Welcome to Virat News. Telugu Desam party రాష్ట్ర ఉపాధ్యక్షులు సామ భూపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి ఆయన జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం సామ భూపాల్ రెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని రూపొందించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విశిష్టతను ప్రస్తావిస్తూ భారత ప్రజాస్వామ్య వ్యవస్థ ద్వారా రాజ్యాంగం ఈ రోజు కూడా అమల్లో ఉండడం గర్వకారణమని అన్నారు. ఈ వేడుకలో పలువురు పార్టీ నేతలు, కార్యకర్తలు, యువత భారీగా పాల్గొన్నారు.
అని చెప్పించిన రాజ్యాంగంలో ఒక భాగంగానే మనం అందరము బతుకుతున్నామంటే చెప్పి గుర్తు చేస్తూ, ఈ 26 జనవరికి ఒక ప్రత్యేకత ఉందని రాజ్యాంగం రాసినటువంటి పెద్దలే చెప్పినటువంటి ఒక మాటను మీ ముందుంచుతూ, మనకు భారతదేశ పోరాటం జరుగుతున్న సమయంలో 1930 పైచిలుక 1830 పలికి ప్రాంతంలో కాంగ్రెస్ వాదులంతా అటు నెహ్రూ గారు, ఇటు మహాత్మా గాంధీ గారు, వల్లభాయ్ పటేల్ మొదలుకుంటే మహా మహా నాయకుడు, తిరుగుబాటుదారుడిగా పేరున్నటువంటి సుభాష్ చంద్రబోస్ గారు, వీళ్ళందరూ ఒకరోజు ఒక ప్రాంతంలో మీటింగ్ పెట్టుకొని అంతకుముందు వాళ్ళకున్న ఆలోచన కనీసము మన భారతదేశానికి స్వాతంత్ర ఫలితాలు స్వేచ్ఛతో కూడుకునే కాకుండా స్వామంత రాజ్యంగానన్నా మనం బతకగలిగితే, ఆ యొక్క స్వేచ్ఛ మనకి రాగలిగితే బాగుంటుందన్నటువంటి పోరాటంలో ఉన్నటువంటి వీళ్ళందరూ ఆ సమావేశంలో ఈ ముగ్గురు, నలుగురు, ఐదుగురు, 10 మంది పెద్ద నాయకులందరూ కలిసి, లేదు మనకు స్వేచ్ఛతో కూడుకున్న భారతదేశమే కావాలి, బానిసంగా ఉండేటువంటి సామంత రాజత్వము మనకొద్దు అని ఆ సమావేశంలో 26 అనే ఒక డేట్లో వాళ్ళు ఆ రోజు అక్కడ తీర్మానం చేసుకొని దాన్ని తీర్మానం చేసుకొని భారతదేశం అంతా పల్లె పల్లెన కదం నొక్కే రీతిలో వాళ్ళు ఇచ్చిన సందేశానికి స్పందించారు భారతీయులందరూ ఆనాడు. కనుక ఈ యొక్క 1949 మరి నవంబర్ 26లో మనకు రాజ్యాంగం వచ్చినప్పటికీ, రాజ్యాంగం రాసుకున్నప్పటికీ, ఇదే అంబేద్కర్ గారి యొక్క అధ్యక్షత రాసుకున్నటువంటి ఈ రాజ్యాంగానికి, స్వేచ్ఛతో కూడుకున్న రాజ్యాంగానికి రూపకల్పన మనము తిరుగుబాటు జెండా ఆ రోజు ఏ రోజైతే లేపినామో స్వేచ్ఛతో కూడుకున్న మనకు స్వాతంత్రమే కావాలని అది స్వేచ్ఛతో కూడుకున్నటువంటి రాజ్యాంగం రాసుకున్నాము కనుక 26 మరి జనవరి నాడే దీన్ని అమలులోకి తెస్తామని 2 నెలలు ఆ మహానాయకులందరూ కూడా దీని గురించి మరి